అందరికీ నమస్కారం. రాయచోటి రాయచోటి రాముడన్న రాయచోటి తెలుగుదేశం పార్టీకి కిరీటం కిరీటం లాంటి వ్యక్తి. ఎన్నో కొన్ని వేల కోట్ల డైమండ్స్ పొదిగినటువంటి కిరీటం ఎలానో రాయచోటికి రాముడన్న అలా. కొంతమంది అనొచ్చు, మాకు బంధువు రాముడన్న, మాకు చుట్టం రాముడన్న. అది కాదు, మాకు ఆత్మబంధువు ఫస్ట్. రాయచోటి తెలుగుదేశం యొక్క పార్టీ పరువును కాపాడినటువంటి ఒకే ఒక్క దమ్మున్న నాయకుడు రాముడన్న అని మీరు కొంతమంది అనొచ్చు. మొన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఆయన మగోడా కాదని. నాయన, నేను ఆయన మాట అనలా, ఆయన మగోడా కాదనలా, మా రాముడన్న మాత్రమే మగోడు అని చెప్పాను. ఇంకా కొంతమంది అనొచ్చు, మొన్నటిదాకా మీ పార్టీలో ఉన్నాడు కదా తెలుగుదేశం పార్టీలో, ఆయన మగోడా కాదా అని. ఆయన గురించి కూడా నేను చెప్పడంలే, ఆయన మగోడా కాదా అని నేను అనలా, మా రాముడన్న మాత్రమే మగోడు అని చెప్తాను నేను. మా రాముడన్న మాత్రమే మగోడు. అందరికీ మీసాలు ఉంటాయి, ఆ మీసం యొక్క పవరు తెలియజేసినటువంటి వ్యక్తి మా రాముడన్న మాత్రమే అని చెప్పేసి మీకు తెలియజేస్తాను. Thank you so much all of you.